ప్రతి గడపకి పెన్షన్ ఇవ్వడాన్ని ఓర్వలేక వాలంటీర్ వ్యవస్థని Tdp అడ్డుకుంటుందని Ycp మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండ్లమూడి రోజారాణి ధ్వజమెత్తారు. పేద ప్రజలకు ఇస్తున్న పెన్షన్ ని అడ్డుకున్న వారికి తప్పకుండా పాపం చుట్టుకుంటుందని చెప్పారు. ఎవరెన్ని కుట్రలు చేసినా సచివాలయ వ్యవస్థ ద్వారా పెన్షన్ను పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. అదేవిధంగా Tdp కూటమి ద్వారా తమ పార్టీకి మేలు జరుగుతుందే కానీ ఏమాత్రం కీడు జరగదని ధీమా వ్యక్తం చేశారు.
వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పేసి ఇవాళ రోజున ఎలక్షన్స్ వస్తున్నటువంటి మూమెంట్లో ఇవాళ రోజున వాళ్ళు చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా గడప గడపకి కూడా ఎవ్వరూ ఇబ్బంది పడకుండా, పెన్షనర్స్ అంటే ఎవరండి? వికలాంగులు అంటే అశక్తి, అంటే బయటికి రాలేనటువంటి వాళ్ళు. వాళ్ళు ఉన్నప్పుడు ఎలా జరిగింది, ఒక మిడిల్ మేనేజ్మెంట్తో ఒక జన్మభూమి కమిటీల ద్వారా ఏ విధంగా అందినాయో అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, ఎంతమంది చచ్చిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయో ఆ ఎండలకి తెలుసు. వాళ్ళకు వచ్చే వెయ్యి రూపాయలు ఎనిమిది వందల పెన్షన్కు కూడా మధ్యలో దళారీ వ్యవస్థ ఉండి వాళ్ళని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేసిందో కూడా అందరికీ తెలుసు. మరి వాళ్ళ రోజున పెన్షన్స్ని వాళ్ళు అందచేయకూడదు అని చెప్పేసి అంటే వాళ్ళు అంత భయపడుతున్నారా? భయపడుతున్నారని అని చెప్పేసి అనుకోవాలి కదా. వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇవాళ రోజున ఆ వినాశకాలం వచ్చింది కాబట్టి ఇంకా మాకే ఫెచ్చింగ్ అవుతుంది అనుకుంటున్నామండి. ముఖ్యంగా ఇవాళ రోజున ఆ పెన్షనర్స్ ఎవరైతే వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, వాళ్ళ శాపనార్థాలు ఏ విధంగా తగులుతాయో మనం చూస్తూనే ఉన్నాం. మొన్న ముఖ్యంగా మహిళలు కూడా అందరం బయటకు వచ్చేసి ఇరవై మూడు సీట్లతో కూర్చోబెట్టారు. రేపు రాబోయే రోజుల్లో రేపు ఎలక్షన్లో ఏంటంటే కంప్లీట్గా దీన్ని మొత్తం కూడా ఊడ్చిపెట్టుకుపోతుంది అని చెప్పేసి ఆ విధంగా శాపనార్థాలు పెరు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఎంత దారుణమైన పరిస్థితి అండి ఇవాళ రోజున. ఇప్పుడు పైగా డిబేట్లు పెట్టుకొని డిబేట్లో కూడా సీనియర్ సపోర్టర్స్ కూడా వచ్చి ఏది మాట్లాడలేక ఏదో చిన్న చిన్న లోపాలుంటే అవి తీసుకొచ్చి కాంట్రవర్సీగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి. వాలంటీర్స్ ద్వారా కాకుండా దానికి అంటే లైక్ ఇంకా ఎవరి ద్వారా అంటే లైక్ ఇప్పుడు కార్యదర్శులు ఉంటారు, సచివాలయ కార్యదర్శులు, సెక్రటరీస్ ఉంటారు. సో అలాంటి వాళ్ళ ద్వారా కానీ ఎవరి ద్వారా అయితే మనం చేయగలము అని చెప్పేసి ముందైతే వాళ్ళకి అది డిస్ట్రిబ్యూషన్ ఆపకూడదు, మా మోటో అది. ఈవెన్ కోవిడ్ లాంటి పరిస్థితిలో కూడా ఏవైతే సంక్షేమ పథకాలు, పెన్షన్స్ ఉన్నాయో ఎప్పుడూ కూడా మా నాయకుడు ఆపిన పరిస్థితి లేదు. ఇవాళ రోజున వచ్చి కొత్త నాటకాన్ని తెరలేపినంత మాత్రాన మాకు ఆల్టర్నేషన్ లేకుండా పోదు. మేము మాట ఇచ్చినటువంటి ఏదైతే ఉందో దాన్ని మేము డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఆగము. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒకటి రెండు రోజుల్లో కూడా డిస్ట్రిబ్యూషన్ మొత్తం అవుతుంది. కేవలం చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇవ్వటం వల్లే కదా స్ప్లిట్ అయిన తర్వాత మనం మరి ఆయన ఉన్నటువంటి ఉన్నప్పుడు ప్రతిపక్షాలు వాళ్ళు లీడ్ చేసినప్పుడు ట్వంటీ ఫోర్టీన్ నుండి ట్వంటీ నైన్టీన్ వరకు ఏవైతే విభజన హామీలు ఉన్నాయో, ఇప్పుడు ప్రాపర్టీస్ కామ్ కంబైన్డ్ ప్రాపర్టీస్ కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, అలాగే మనకి స్పెషల్ స్టేటస్ కావచ్చు, పోలవరం నిధులు కావచ్చు, చెప్పుకుంటూ పోతే వంద ఉన్నాయండి. వీళ్ళు పైగా మళ్ళీ ఒక ఆరు వందల యాభై హామీలతో కూడినటువంటి మేనిఫెస్టో ఉంది. అలాగే ఆ మేనిఫెస్టోలో కూడా ఎన్ని రకాల మహిళలకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, స్టూడెంట్స్కి కావచ్చు, డ్వాక్రా మహిళలకు కావచ్చు, రకరకాల హామీలు ఇచ్చారు. ఒక్కటి కూడా నెరవేర్త నెరవేర్చినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇవాళ రోజున ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో వాళ్ళకి వాళ్ళ మీద కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ చివరికి ఏదో వెర్రి వెంగలప్ప ఒక ఆయన ఉన్నారు కదా పవన్ కళ్యాణ్, ఆయన ఆయన ఏంటంటే ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఆయన దింపి ఫస్ట్ నుండి కూడా ఒక నాటకాలకి తెరలేపడినటువంటి పరిస్థితి మనం చూసాము. ఆ తర్వాత బీజేపీ గురించి ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఆ మాటలన్నీ కూడా నేను విమర్శించదలుచుకోవట్లేదు. కేవలం ఇవన్నీ కూడా పబ్లిక్ తెలుసు, ఆంధ్ర AndhraPradesh కు తెలుసు, ఉమ్మడి AndhraPradesh కు తెలుసు, ముఖ్యంగా భారతదేశం మొత్తానికి కూడా తెలుసండి. ఇవాళ రోజున కొత్తగా అవన్నీ కూడా మళ్ళీ మనం విమర్శించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఏదైతే ఇప్పుడు పిఠాపురం అన్నాడు, పిఠాపురంలో మొన్నటిదాకా వర్మని విమర్శించినటువంటి వ్యక్తి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వర్మ కాళ్ళ మీద పడి దండం పెట్టి మరి నీ చేతుల్లో పెట్టాను నా జీవితం, నువ్వు నన్ను గెలిపించాలి అని చెప్పేసి ఎందుకు కాళ్ళబేరానికి వచ్చాడండి? ఇవాళ రోజున కడప నుండి కూడా అభ్యర్థులు లేకే కదా ఇప్పుడు అవినాష్ గారి మీద అటువంటి ధీటైన పోటీకి నిలబడి తట్టుకునేటువంటి వ్యక్తి ఎవరు లేరు కాబట్టి మళ్ళీ షర్మిలమ్మని దించారు అని చెప్పి మనం అనుకోవాలి.